Welcome to Star nine News.
భవన నిర్మాణ కార్మికులను తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని, మోటార్ సైకిల్ ఇవ్వాలని, పెండింగ్ వెల్ఫేర్ దరఖాస్తులు తక్షణమే పరిష్కారం చేయాలని సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు చలమాల విఠలరావు డిమాండ్ చేశారు. స్థానిక వీర వెంకయ్య భవనంలో Sathupalli rural centering workers union అధ్యక్షుడు ఎన్ ఆనందరావు అధ్యక్షతన జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు చలమాల విఠలరావు మాట్లాడుతూ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న ఇరవై రెండు రకాల పనుల్లో భాగంగా సెంట్రింగ్ వర్కర్స్ ఒక విభాగమని, వారిని తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని, నేటి వరకు తెలంగాణ రాష్ట్రంలో వెల్ఫేర్ బోర్డు నందు కార్మికులు సెక్స్ రూపంలో మరియు సభ్యత్వం రూపంలో కట్టిన డబ్బులు ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఉన్నాయని, కార్మికుల శ్రేయస్సు కోసం వాటిని ఉపయోగించాలని, కార్మికులకు ప్రతి ఒక్కరికి మోటార్ సైకిల్ ఇవ్వాలని, వెల్ఫేర్ బోర్డులో పెండింగ్లో ఉన్నటువంటి దరఖాస్తులను తక్షణమే పరిష్కారం చేయాలని, పేదలైన కార్మికులకు ఇల్లు, ఇళ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేశారు. ప్రతిరోజు అందమైన భవనాల నిర్మాణం చేస్తున్న కార్మికుల బతుకులు మాత్రం చిందరవందరగా ఉన్నాయని, వారిని ఆదుకోవాల్సిన పాలకులు నిమ్మకు నీరెత్తినట్లుగా వ్యవహరిస్తున్నారని అన్నారు. గత ప్రభుత్వంలో మోటార్ సైకిల్ ఇస్తామని ప్రకటించినా కూడా ఇవ్వకుండా కార్మికులను మోసం చేశారని అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తక్షణమే స్పందించి కార్మికులకు మోటార్ సైకిల్స్ అందించాలని, పెన్షన్స్ సౌకర్యం కల్పించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ జనరల్ బాడీ సమావేశంలో యూనియన్ కార్యదర్శి ఎలగం కృష్ణ, మోదుగు వెంకటేశ్వరరావు, యూనియన్ నాయకులు కర్ణాటి శ్రీనివాసరావు, హరివంగూరి రాము, బాలాజీ శ్రీనివాసరావు, కె నాగరాజు, ఆదినారాయణ మరియు పార్టీ యూనియన్ నాయకులు పాల్గొన్నారు.
సత్తుపల్లి మండలంలో ఉన్నటువంటి centering workers union general body సమావేశం ఆనందరావు అధ్యక్షతన జరుగుతుంది. ఈ సమావేశంలో ఈ మండలంలో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. ప్రధానంగా ఇలా సెంటరింగ్ కార్మికులు భవన నిర్మాణం చేసేటువంటి కార్మికుల్లో భాగంగా ఉన్నారు. అనేక సమస్యలు ఇలా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకోసం ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం. అంత ముందు నుంచి కూడా అడిగిన దానికి సమాధానం చెప్పకుండా దాటేసేటువంటి పాలకులు ఇప్పుడైనా ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం. ప్రధానంగా భవన నిర్మాణ కార్మికులుగా పనిచేసేటువంటి వాళ్ళకి వెల్ఫేర్ బోర్డు సంబంధించినటువంటి పెండింగ్ ఉన్నటువంటి అప్లికేషన్స్ ని పరిష్కారం చేయాలి. మరొక అంశం ఏంటంటే ప్రతి ఒక్క కార్మికుడికి కూడా మోటార్ సైకిల్, టూ వీలర్ సంబంధించిన దాన్ని శాంక్షన్ చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ప్రభుత్వం అంత ముందు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా పెట్టమని చెప్పి అడిగినప్పుడు భవన నిర్మాణ కార్మికులకి ఈ సమ ఈ సమస్యని పరిష్కారం చేస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చినటువంటి నాయకత్వం ఉంది. ఈరోజు అధికారంలోకి వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత వేలాది మంది వేలాది మంది దగ్గర నుంచి ఇలా సెస్ పేరు మీద, అట్లనే భవన నిర్మాణ కార్మికులు ఇలా వెల్ఫేర్ బోర్డు కట్టినటువంటి డబ్బులు వేల కోట్ల రూపాయలు ఇలా ప్రభుత్వ ఖజానాలో ఉన్నాయి. అందుకోసం వాటిని మళ్ళీ మన యొక్క శ్రేయస్సు కోసం, మన కుటుంబాల శ్రేయస్సు కోసం భవన నిర్మాణ కార్మికులకి ఉపయోగపడే పద్ధతుల్లో ఈ పాలకులు వాటిని ఉపయోగించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ ఉన్నటువంటి ఆ డబ్బులు తీసి ఈ మా కార్మికులకి టూ వీలర్స్ కొనిపెట్టాలని చెప్పి అడుగుతున్నాం. దీన్ని కనుక ఈ ప్రభుత్వం తక్షణమే స్పందించకపోతే అనేక ఆందోళన కార్యక్రమాలు కూడా నిర్వహించడానికి మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అందుకోసం సత్తుపల్లి మండలంలో ఉన్నటువంటి ఈ సెంటరింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఆందోళన కార్యక్రమాల్లో భవిష్యత్తులో ఈ కార్మికులకి టూ వీలర్స్ వచ్చేంత వరకు కూడా నిరంతర పోరాట కార్యక్రమం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ.